హాయ్ అండి, welcome to travel and tasty official. ఈరోజు మన ఛానల్లో అరిటాకులో చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. భలే టేస్ట్గా ఉంటుంది, ముక్క సాఫ్ట్గా చాలా రుచిగా ఉంటుంది. కొంచెం ఓపికతో చేసుకుంటే చాలా మంచి టేస్టీ అరిటాకులో చికెన్ ఫ్రైని ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ వరకు చికెన్ని శుభ్రంగా వాష్ చేసేసుకొని పెట్టుకోవాలి. బోన్స్ అయినా పర్వాలేదు, బోన్లెస్ అయినా పర్వాలేదు, మీకు ఏది ఇష్టమైతే ఆ చికెన్ని తీసుకోవచ్చు. ఏదైనా సరే చాలా బాగా వస్తుంది. ముందుగా చికెన్లో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడి కూడా వేసుకోవాలి. వన్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి సరిపడా వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలి. అలాగే త్రీ స్పూన్స్ వరకు పెరుగు వేసుకోవాలి. కొంచెం పుదీనాను కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇదంతా కూడా బాగా మిక్స్ చేసేసి ఒక అరగంట పాటు చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలి. ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే బయట అయినా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఇలా ఒక అరగంట పాటు మ్యారినేట్ చేయడం వల్ల చికెన్కి మసాలా అనేది బాగా పడుతుంది. అరగంట తర్వాత స్టవ్ మీద కడాయిని పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకోవాలి. అలాగే రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నాలుగు పచ్చిమిర్చి కూడా మీడియంగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఆనియన్స్ పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక మీడియం సైజ్ టొమాటోని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇది బాగా ఫ్రై అవుతున్నప్పుడే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా వేసుకోవాలి. అలాగే వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ అనేది చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ చికెన్ని మ్యారినేట్ చేసేటప్పుడు వేసాం కాబట్టి ఎక్కువ అనేది పట్టదు. మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి పచ్చి వాసన పోయేంత వరకు. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసి చికెన్ని three to four minutes high ఫ్లేమ్లో బాగా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. తర్వాత మనం అరిటాకులో చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు అరిటాకుల్ని ఈ సైజులో కట్ చేసుకొని స్టవ్ మీద ప్యాన్ని పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత అరిటాకుని వన్ మినిట్ పాటు అటువైపు ఇటువైపు రెండు వైపులా కాల్చుకోవాలి. ఆకు ఏమి కాలిపోదండి, జస్ట్ ఆకు మెత్తపడుతుంది. ఇలా మెత్తపడడం వల్ల పొట్లం కట్టినప్పుడు ఆకు అనేది విరిగిపోకుండా ఉంటుంది, లేకపోతే విరిగిపోతూ ఉంటుంది. ఇదే విధంగా నాలుగైదు అరిటాకుల వరకు కాల్చుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా బాగా కాల్చుకొని పెట్టుకోవాలి. ఇలా కాల్చిన తర్వాత అరిటాకు పైన కొంచెం కొంచెంగా చికెన్ వేసుకోవాలి, మొత్తం వేసేసుకోవద్దు. ఆకులో పొట్లం ఎంత వస్తుందో దాన్ని బట్టి చికెన్ని వేసుకొని ఈ విధంగా పొట్లం కట్టుకోవాలి. దారాన్ని గట్టిగా చుట్టేసేయాలి.
దారం అనేది గట్టిగా చుట్టకపోతే ఉడికేటప్పుడు అరిటాకు అనేది ఓపెన్ అయిపోతుంది, చికెన్ అంతా కూడా పోతుంది. అలా కాకుండా గట్టిగా చుట్టేసేయండి. ఒక ఆకు సరిపోకపోతే రెండు ఆకులు వేసైనా సరే గట్టిగా దారం చుట్టేసి పొట్లం కట్టుకోవచ్చు. ఇదే విధంగా కర్రీ మొత్తం కూడా అరిటాకులో పొట్లాలు కట్టుకొని పెట్టుకోవాలి. చికెన్ని కడాయిలో ఫ్రై చేయకుండా డైరెక్ట్గా అరిటాకులో అయినా ఉడికించుకోవచ్చు. కానీ ఆనియన్ వేయకుండా చికెన్ అనేది టేస్ట్ అస్సలు బాగోదు. అందుకని కడాయిలో ఆనియన్ని టొమాటోని ఫ్రై చేసి చికెన్ని కూడా త్రీ మినిట్స్ ఫ్రై చేసుకొని ఇలా చేసుకుంటే చికెన్ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా అన్ని పొట్లాలు కట్టిన తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇవన్నీ కూడా పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని మూత పెట్టేసి మూడు నిమిషాలకు ఒకసారి అటువైపు ఇటువైపు తిప్పుతూ ఉండాలి. అప్పుడు చికెన్ రెండు వైపులా కూడా చక్కగా ఉడుకుతుంది. కరెక్ట్గా ముప్పై నిమిషాలు పడుతుందండి చికెన్ అనేది ఉడకడానికి. అంతసేపు కూడా అటువైపు ఇటువైపు తిప్పుకుంటూ ఉడికించుకోవాలి. అప్పుడే చికెన్ అనేది చక్కగా ఫ్రై అవుతుంది. కరెక్ట్గా ముప్పై నిమిషాలు చికెన్ని మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే సరిపోతుందండి. చాలా చక్కగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు దాన్ని అలా వదిలేసేయండి, ఓపెన్ చేయకుండా. ఐదు నిమిషాల తర్వాత దారాలన్నీ కూడా కట్ చేసి చికెన్ని ఓపెన్ చేసేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోతుంది. చికెన్ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక ముక్క తుంచి కూడా చూపిస్తాను చూడండి, చాలా బాగా కుక్ అయిపోయింది. చూసారా, చాలా చక్కగా ఉడికిపోయింది, సాఫ్ట్గా ఈ విధంగా ఉడికిపోతుంది. ముప్పై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికిస్తే అంతే అండి, అరిటాకులో చికెన్ రెడీ అయిపోయింది. నచ్చితే తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మన వీడియో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.